దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము January 3 చదువుచున్నాను. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తన 16:11 వచనము. మనము దేవుని సన్నిధిలో జీవించుకొలది మన సంతోషము విస్తరిల్లుచూ ఉండును. సంపూర్ణ సంతోషము లభించు స్థలము ఇదియే. తమ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవని సాక్ష్యము ఇవ్వగల అనేకులు కలరు. అయితే దేవుని సన్నిధిలో సదా జీవించుచున్నామని మాత్రము వారు చెప్పజాలరు. దేవుని బిడ్డలతో నివసించుట సాధ్యమే, వారితో కూడి ఆరాధించుట సాధ్యమే. అయితే ప్రభువుతో లేశమాత్రమైనను సంబంధం లేక ఉండవచ్చును. ప్రార్థన కూటంలో కూర్చుండవచ్చును, అయినను ప్రభువు యొక్క సాన్నిధ్యమును ఎరగక ఉండవచ్చును. ఆయన సహవాసముందు ఉండునది లేనిది కూడా తెలియక ఉండవచ్చును. ఆయన సన్నిధి గుర్తింపు నీకు లేని ఎడల నీకు సంపూర్ణ సంతోషము లేదు. దీనికి అనేక కారణములు ఉండవచ్చును. నీ స్వంత తప్పు అయి కూడా ఉండవచ్చును. దేవుని బిడ్డగా ఆయన ఎదుట నీ హృదయము పవిత్రముగాను నీ మనస్సాక్షి సరి అయినదిగాను ఉండిన ఎడల ఆయన సన్నిధిని గ్రహించి తెలుసుకొని తప్పక అనుభవించగలుగుదువు. ప్రేమగల సజీవుడైన దేవుడు తన సన్నిధి యందు జీవించు రహస్యం ఏమిటో తన ప్రజలు తెలుసుకునవలెనని ఉద్దేశించి ఉన్నాడు గనుక నీవది తెలుసుకునవలెను అనున్నదియే మా ప్రార్థన.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.